ఒకప్పుడు వజ్రాలని సంతలో కూరగాయలు అమ్మినట్టు రాసులు పోసి అమ్మిండే దేశం మన భారతదేశం. రాజుల కాలంలో వజ్రాల వ్యాపారానికి పెట్టింది పేరు మన నేల. మళ్ళీ ఇప్పుడు అట్టాంటి రోజులు వచ్చేసినాయి. ఒకప్పుడు సంతలో వజ్రాలు అమ్మినట్టు ఇప్పుడు వజ్రాలను అమ్మేదానికి భారీ అద్దాల మేడలు కట్టించింది కేంద్ర గవర్నమెంట్. మేడలంటే మామూలు మేడలు కాదండోయ్, ప్రపంచంలో ఇప్పుడు ఇవే నెంబర్ వన్ అంటున్నారు. పిఎం మోడీ సారు రిబ్బన్ కూడా కత్తిరించినాడు. ఇదిగో చూడండి ఎట్టా జరిగిందో ఓపెనింగ్ వేడుక.
ఒకప్పుడు అంటే మన కాడ అంగట్ల రాసులు పోసి అమ్మిర్రు వజ్రాలు. కానీ ఇప్పుడు కాలం మారింది. వజ్రాలకు తగ్గట్టు అద్దాల మేడలు వెలిసినాయి. అయితే అసోంటి మేడలన్నీ ఒక లెక్క, సూరత్ పట్నంలో వెలిసిన గీ అద్దాల మేడ ఇంకో లెక్క. అగ చూడరి ఎంత పెద్ద పెద్ద అద్దాల మేడలో, నిజంగా పెద్ద పెద్ద అద్దాలు నిలబెట్టినట్టే ఎంత ముద్దుగున్నాయో కదా. మరి వజ్రాల వ్యాపారం చేసే భవంతులంటే మామూలుగా ఉంటాయా? వజ్రాలకు తీసిపోకుండా ఉండాలి కదా. అందుకే సకల సౌలతులతోటి సకల అంగులతోటి దునియాల ఎక్కడ ఏ దేశంలో లేని తీరుగా గుజరాత్ రాష్ట్రం సూరత్ పట్నంలో ఈ సోటి పెద్ద పెద్ద భవంతులు కట్టించిర్రు సర్కారోళ్ళు. రెండు వేల పదిహేనులో ఎప్పుడో శంకుబండ బాతిర్రు దీనికి. అప్పటి నుంచి కట్టుడు సురువు చేస్తే గీ నడమనే పనులన్నీ ఒడిసినాయి. అందుకే ఐతారం సూరత్ పోయి శంకుబండకు పరద గుంజిండు ప్రధానమంత్రి మోదీ సారు. ఘనంగా జరిగింది Surat diamond bourse marketing opening కార్యం. అటెనక భవంతి అంతా చూసుకుంటా ముచ్చట్లన్నీ ఆర్చుకున్నాడు పిఎం సారు. ఆ ఇంకా పెట్టిన మీటింగుల ఆ సారు మాట ముచ్చట గట్టిగా నడిచింది. కొత్తగా శాలైన గీ సెంటర్ తోటి ఏం తక్కువ లక్షన్నర మందికి కొలువులు దొరుకుతాయని చెప్తున్నాడు మోదీ సారు. మంచి ముచ్చటనే కదా. కానీ ఏ మాట కా మాట అద్దాల మేడలైతే మస్తు చిత్రంగానే కట్టిర్రు. ఈ జాగా అంతా కలిపితే ముప్పై ఐదు ఎకరాలకు మీదనే ఉంటదట. ఒక్కోటి పదిహేను అంతస్తులతోటి తొమ్మిది భవంతులు కట్టిర్రు. మొత్తం నాలుగు వేల ఐదు వందల ఆఫీసులు ఉన్నాయట లోపల. ఏం తక్కువ అరవై ఐదు వేల మంది వ్యాపారం చేసుకోవచ్చట. ఇక నుంచి వజ్రాల ఎగుమతి దిగుమతి అంతా ఈ నుంచే సాగుతుందట. వజ్రాలు అమ్మేటోళ్ళు ఇంట్లోనే దుకాణం తెరిచి అమ్ముకోవచ్చట. లాకర్లు గీకర్లు సీసీ కెమెరాలతోటి అను అణువు గట్టి బందోబస్తే ఉంటదని చెప్తున్నారు. ఇంటుంటేనే అమ్మర బాపిరే అనిపిస్తున్నది కదా. మరి ఏందనుకుంటారు? దునియాల ఇప్పుడు గిదేనాట అన్నిటికంటే పెద్ద వజ్రాల వ్యాపారం మార్కెట్. ఏం తక్కువ నూట డెబ్బై ఐదు దేశాల వాళ్ళు వ్యాపారం చేయనీకే వస్తారట ఇక్కడికి. అందుకే రాకపోకలు సాగేటందుకు పట్నంలో కొత్త ఎయిర్పోర్ట్ కూడా కట్టించిర్రు. దానికి కూడా పిఎం సారే పరద గుంజిండు. మొత్తానికి సూరత్ పట్నానికి రెండు మంచి కానుకలే ఇచ్చిండు మోదీ సారు. ఈ కానుంచి సూరత్ పట్నం పేరు ఇంగింత మారు మోగుతుంది పోయినరి.